Narayana సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమపూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తిస్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ దశమహావిద్యా దేవతలను గురించి చెప్పుకుంటున్నాం. అందులో ఎనిమిదవ మహావిద్యగా బగళాముఖీ దేవిని గురించి చెబుతూ ఉన్నారు. ఈ బగళాముఖిని స్తంభన విద్యగా చెప్తారు. ధూమావతిని ఎలా అయితే ఉచ్చాటన విద్య అని అంటారో ఈ బగళాముఖిని స్తంభన దేవతగా చెప్తారు. స్తంభన అంటే ఏంటి? స్తంభించిపోవటం అంటే ఆగిపోవటం, కదలకుండా ఉండిపోవటం. ఎవరిని కదలకుండా ఉంచుతుంది ఈమె? ఎవరిని ఆపుతుంది అనంటే ఈ దేవత ఉపాసన గనక చేస్తే చేసినటువంటి సాధకుడికి శత్రువులు చేసేటువంటి ప్రయోగములను వాటి ద్వారా వచ్చేటువంటి శక్తిని స్తంభింపజేస్తుంది. మనకు వ్యతిరేకంగా ఉండేటువంటి వాళ్లకు ఆ వాళ్లకు మనకు వ్యతిరేకంగా చేయకుండా వాళ్లకు ఉన్నటువంటి శక్తిని స్తంభింపజేస్తుంది. ఈ దేవి ఎలా ఉంటుంది అనంటే పసుపు వర్ణంతో ఉండేటువంటి మహాదేవి. అంతేకాదు, ఈ దేవి రూపాన్ని చూడండి. జిహ్వాగ్రమాదాయ కరేణ దేవీం వామేన శత్రుం పరపీడయంతీం గదాభిధానేన చ దక్షిణేన పీతాంబరాఢ్యాం ద్విభుజాం నమామి. రెండే చేతులు ఉంటాయి ఈమెకి, అమ్మవారికి. పీతవర్ణంలో పచ్చటి వర్ణంతో ప్రకాశించేటువంటి దేవి. ఆమె దక్షిణహస్తం, అమ్మవారి కుడి చేత్తోనేమో ఆమె గదను పట్టుకుంటుంది. అలాగే ఎడమ చేత్తో ఒక నాలుకను పట్టుకుంటుంది. ఒక మనిషి కూర్చొనంటే అతడు నాలుకను పట్టుకున్నట్టుగా రథంలో కూర్చున్నటువంటి దేవిగా ఈమె మనకు దర్శనమిస్తుంది. చాలా ఆశ్చర్యకరమైనటువంటి స్థితి చూస్తే. ఏమిటి అనంటే అతడి నాలుకను పట్టుకోవటము అంటే అతడు చేసేటువంటి ప్రయోగానికి కావలసినటువంటి మంత్రమునను జపించకుండా అతడి నాలుకను కట్టివేస్తుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే వాక్కట్టు అని అంటూ ఉంటారు. కట్టడి చేస్తుంది వాళ్ళ చుట్టూ కూడాను. ఇటువంటివి చేయకుండా చేస్తుంది. అంతేకాదు, అమ్మవారి గురించి చెబుతూ బగళ అనేటువంటి శబ్దం ఎందుకన్నారు అనంటే బకంలాతి ఇతి బకళ, బకళాదేవి, కకారం గకారం ఏదైనా సరే ఉపయోగించుకోవచ్చు అనేటువంటి ఒక సూత్రం ఉంది, కాబదులుగా గా అని. ఈమె బకళాదేవి, బకముఖం అంటే కొంగముఖం కలిగినటువంటి దేవి, ఆమె అనంతర కాలంలో bagalamukhi అయింది అని చెబుతారు. మామూలుగా అమ్మవారు స్త్రీముఖంతో ఉంటుంది. మనకి కాళీపటలంలో ఉన్నది ఇట్లాంటి రూపాలు. ఈ సింహముఖం కలిగినటువంటి కాళిని సింహముఖి అని, ప్రత్యంగిర అని, అలాగే బకముఖం కలిగినటువంటి కాళిని బకముఖి అని ఇట్లాంటివి ఉన్నాయి. కానీ ఇక్కడ మాత్రం ఈ మహావిద్యను అమ్మవారి గురించి చెబుతూ మరొక భావనలో బగళ అంటే తాడు, ముఖం అంటే నోరు, తాడును తాడుతో ఆమె నోటిని కట్టేస్తుంది. అంటే శత్రువులు ఎవరైతే తన సాధకులను ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ ముఖమును నోటిని తన శక్తితో కట్టిపడేసేటువంటి దేవతగా ఈ బగళాముఖీ దేవిని గురించి చెప్తూ ఉంటారు. కాబట్టి ఈమె అసుర సంహారమైనటువంటి విద్యగా కూడా ఈ దేవిని భావించవచ్చు. ఆ కుడి చేతిలో ఉన్నటువంటి గదతోటి ఎప్పుడైతే అసుర శక్తిని ఆపుతూ ఉంటుందో ఒక చేత్తో, మరో చేత్తో కొడుతూ వాళ్ళని సంహారం చేసేటట్టుగా చేస్తుంది. ఈ దేవిని గురించి విష్ణుమూర్తి తపస్సు చేశాడు అని మనకి కనిపిస్తూ ఉన్నది. ఎందుకని అంటే సృష్టి ప్రారంభమైన తర్వాత ఒకానొక సందర్భంలో ఒక అసుర శక్తి వచ్చి ఒక పెద్ద తుఫానులాగా కుంభవృష్టిలాగా కురిసేటట్లుగా చేసి ఈ సమస్తమైనటువంటి సృష్టిని కూడాను అంతం చేయాలి అని సంకల్పించినప్పుడు ఈ సృష్టిని కాపాడేటువంటి వాడు స్థితికారకుడైనటువంటి విష్ణుమూర్తి. బ్రహ్మేమో సృష్టించాడు, శివుడేమో తనలో లయం చేసుకుంటాడు. ఈ సృష్టిని కాపాడవలసినటువంటి బాధ్యత విష్ణుమూర్తిది. అందుకని ఆయన బగళాముఖిని ఆప బగళాముఖికి సంబంధించినటువంటి సాధన చేశారు. అప్పుడు అమ్మవారు స్తంభన చేసేటువంటి దేవత కాబట్టి ఆ వర్షమును కుంభవృష్టిని స్తంభించేటట్లుగా చేసి ఆపివేసింది అని మనకి అమ్మవారికి సంబంధించినటువంటి విశేషాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ దేవతను బ్రహ్మ విద్య అని కూడా పిలుస్తారు. చూడండి ఎలా అంటున్నారో అమ్మవారిని. బ్రహ్మాస్త్రం బ్రహ్మ విద్యా చ బ్రహ్మమాతా సనాతనీ బ్రహ్మేశీ బ్రహ్మ కైవల్య బగళ బ్రహ్మచారిణి. పసుపచ్చటి వర్ణంతో ప్రకాశించేటువంటి ఈ మహాదేవిని బ్రహ్మ విద్యగా కూడా చెప్పారు, ఆ బ్రహ్మస్వరూపిణిగా కూడా చెప్పారు. దశమహావిద్యలలో ఉన్నటువంటి ఈ దేవి వైశాఖ మాసంలో శుక్లపక్ష అష్టమి నాడు అవతరించినట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. మాకు అసలు శత్రువులు ఎవరు లేరండి, మేము అసలు bagalamukhi చేయవలసినటువంటి అవసరం ఉన్నదా అనంటే దానికి చూడండి ఒక మంచి సూత్రం చెప్పారు. అంతఃశత్రుస్తంభన కామోవా బగళాముఖీముపాసీత.
చాలా కోపం వస్తోందండి, ఎంత ఆపుకుందామన్నా ఆగటం లేదు. ఆ కోపంలో చేయకూడని పనులు చేస్తున్నాను, మాట్లాడకూడని మాటలు మాట్లాడుతున్నాను, అనవసరంగా చెడ్డ పనులు చేస్తున్నాను. ఇదిగో bagalamukhi చేయండి, ఆమె స్తంభింపజేస్తుంది. పోగొట్టుకోవటానికి ధూమావతి చేయమని ఇందాక చెప్పుకున్నాం మనం ఇంతకు ముందర. కానీ ముందు ఆపటం, స్టెప్ బై స్టెప్ అంటారే, స్టేజ్ బై స్టేజ్ అని చెప్పి ముందు వస్తున్నటువంటి దాన్ని కాస్త ఆపుకోవటం, కంట్రోల్ చేసుకోవటం, స్తంభింపచేయటం, ఆ తర్వాత దాన్ని వెళ్ళగొట్టటం. దానికోసం ఈ bagalamukhi అనేటువంటి దేవతా మంత్రం మనకి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మనస్సు చంచలమవుతూ ఉంటుంది, మనస్సులో చాలా ఆలోచనలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా పూజ చేయటానికి కూర్చున్నప్పుడు, జపం చేయటానికి కూర్చున్నప్పుడు, ఏం ధ్యానం చేయటానికి కూర్చున్నప్పుడు ఎప్పుడు గుర్తులేనివి కూడా అప్పుడు అప్పుడు గుర్తొస్తూ ఉంటాయి. అందుకని ఈ ఆలోచనలను ఆపటానికి, ఈ ఆలోచనలన్నిటినీ కూడా స్తంభింప చేయటానికి bagalamukhi మంత్రాన్ని చెయ్యండి. bagalamukhi బీజం ఉంటుంది, హ్రీం, హకారానికి రకారము లకారము ఇందులో కనిపిస్తూ ఉన్నాయి. ఈ బీజంతో కనుక దేవిని ఆరాధిస్తే తప్పకుండా అమ్మవారు మనస్సులో ఉన్నటువంటి చెడు ఆలోచనలను స్తంభింపజేస్తుంది, అంటే ఆగిపోయేటట్లుగా చేస్తుంది. దాంతోపాటుగా ధ్యాన సమయంలో మనకు మన మనస్సును స్తంభింపే చేసేటట్లుగా కూడా ఈ దేవత చేస్తుంది. అయితే ప్రధానంగా సాధనతో కంటే కూడా ప్రధానంగా ఈ దేవిని శత్రుబాధలను తొలగించుకోవటానికి ఉపయోగిస్తారు ఈ మహావిద్యను. ఎవరైతే వాళ్లకున్నటువంటి శత్రువులు వాళ్ళ మీద ప్రయోగ బాధలు చేయటం కానీ, లేకపోతే ఏదో రకంగా సమాజంలో ఇబ్బందులు పెట్టడానికి చెడ్డ పనులు చేయటం కానీ చేసేటువంటి వాళ్ళ నుంచి రక్షణ పొందటానికి అమ్మవారు వాళ్ళ నాలుకకు తాళం వేసేస్తుంది. జిహ్వాం కీలయ, ఆ నాలుకకు తాళం వేస్తుంది. ఎప్పుడైతే వేస్తుందో మనకి ఎదురుగా మాట్లాడలేరు, మనకు మన గురించి వ్యతిరేకంగా మాట్లాడలేరు. అంతేకాదు బుద్ధిం వినాశయ అని అంటారు అమ్మవారి మంత్రంలో. వాళ్ళ బుద్ధిని నాశనం చేస్తుంది. అంటే ఏ వ్యక్తి అయితే bagalamukhi మంత్రం చేసేటువంటి సాధకుడి జోలికి వస్తాడో ఆ వ్యక్తి యొక్క నాలుకకు తాళం వేసి అతడి బుద్ధిని నాశనం చేసేటువంటి దేవిగా ఈ దేవి తన సాధకులను రక్షిస్తూ ఉంటుంది. అమ్మవారిని ఎలా ఆరాధించాలి అంటే ఈ దేవి పచ్చటి వర్ణంతో ఉంటుంది కాబట్టి పసుపచ్చటి పూలతోటి అమ్మవారిని ఆరాధించాలి. పీతద్రవ్యై సమాలిఖ్య పీతపుష్పై సమర్చయేత్ పూర్వాశాభిముఖో భూత్వా స్తంభనం కృత్ సర్వవాదినః. ఈ దేవతను ఎలా ఆరాధించాలి? పసుపు రంగు ద్రవ్యములతో పూజించాలి. అంటే పసుపు, పసుపు కొమ్ములు, పసుపు పచ్చటి పుష్పములు వీటితో ఆరాధించాలి. అంతేకాదు ఈ దేవిని ఆరాధించేటువంటి వాళ్ళు పసుపు రంగు వస్త్రములను కూడా వేసుకొని మంత్రజపం చేస్తే ఆ జపమాల కూడా పసుపు రంగు పూసలు కానీ లేదా పసుపు కొమ్ములతో లెక్కించుకోవటం కానీ, పసుపు కొమ్ములతో చేసినటువంటి జపమాలలతో చేయటం కానీ చేస్తే దేవి అనుగ్రహం తొందరగా వస్తుంది. అంతేకాకుండా పచ్చటి వస్తువులు నైవేద్యం పెట్టడం, అంటే పులిహోర, లడ్డూలు ఇట్లాంటివి కనుక నైవేద్యం పెడితే అమ్మవారు చాలా సంతృప్తి చెందుతుంది. బ్రహ్మ విద్యగా ఈ విద్యకు పేరున్నది దశమహావిద్యా దేవతలలో. సాక్షాత్ బ్రహ్మదేవుడు ఈ మహావిద్యను ఉపాసించాడు అని మనకు కనిపిస్తూ ఉన్నది. ఆ బ్రహ్మదేవుడు తను ఉపాసించిన తర్వాత ఈ మహావిద్యను లోకానికి అందించాడు, సనకాది మహర్షులకు అందించాడు. వాళ్ళు నారదుడికి చెప్పటం, నారదుడు సాంఖ్యాయ మహర్షికి చెప్పటం, ఆ తర్వాత బగళాతంత్రం అనేటువంటిది భూమి మీదకి రావటం అనేటువంటిది మనకు కనిపిస్తున్నది. అంటే బ్రహ్మ ఆరాధించినటువంటి దేవి, విష్ణుమూర్తి ఆరాధించినటువంటి దేవి, ఋషులు ఆరాధించినటువంటి దేవి, వీళ్ళందరూ ఎందుకు ఆరాధించారు అంటే అసుర శక్తిని స్తంభింపజేయటం కోసం వీళ్ళందరూ కూడా బగళాముఖిని ఆరాధించారు. కాబట్టి కష్టాలు, ఇబ్బందులు, శత్రుబాధలు, ప్రయోగ బాధలు స్తంభింపజేయాలనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ దేవిని ఆరాధించవచ్చు. స్వస్తి.